ఈ వీడియోలో చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా mini samosa ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆనియన్ samosa ని ఎలా చేసుకోవాలనేది వీడియోని పోస్ట్ చేశాను. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఈ ఆనియన్ samosa తో పాటు ఒక మంచి టేస్టీ payasam రెసిపీని కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ payasam ఏంటి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramya, Ramyakrishna Vajrala. Welcome to Telugu home foods. ఈ samosa ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి 1.5 కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు వాము, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ పిండి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ఈ పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి ఒక 30 మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనం samosa లోకి స్టఫింగ్ కోసం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయ చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత కసూరి మేతి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంపను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఆ ముక్కలకి పట్టే వరకు కలుపుకున్న తర్వాత దీని మొత్తాన్ని స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు samosa ల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందు కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని దీన్ని సాఫ్ట్గా 4-5 మినిట్స్ వరకు కలుపుకోవాలి. మనం ఈ పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి samosa అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్లా చుట్టుకోవాలి. ఇలా అన్నింటినీ రౌండ్గా ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క రౌండ్ బాల్ని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పొడుగ్గా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక నైఫ్ని తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేసుకోకూడదండి, చిన్న చిన్న రౌండ్ బాల్స్ని చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఒక్కొక్క చపాతీ ముద్దను తీసుకొని రౌండ్గా చుట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని samosa ల్ని ప్రిపేర్ చేసుకుందాం.
మనం ఈ సమోసాల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ఈ చపాతీ బాల్స్ని ఎంత చిన్నగా తీసుకుంటే మనకి సమోసాలు అనేవి అంత చిన్నగా వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క చిన్న రౌండ్ బాల్ని తీసుకొని దీన్ని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ చపాతీని ఒక నైఫ్ని తీసుకొని మిడిల్లోకి 2 ఈక్వల్ పార్ట్స్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక చపాతీ షీట్ని తీసుకొని దాని ఎడ్జెస్ మొత్తానికి వాటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఈ షీట్ మొత్తానికి వాటర్ని అప్లై చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని కోన్ షేప్లోకి చుట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ సమోసాని ప్రిపేర్ చేసుకోవడం కోసం 2 డిఫరెంట్ వెరైటీస్ని చూపిస్తున్నానండి. మీకు ఏది ఈజీగా ఉంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కోన్ షేప్లోకి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని పెట్టుకొని చివరి ఎడ్జెస్కి కొంచెం వాటర్ అవసరమైతే అప్లై చేసుకొని దీని మొత్తాన్ని క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ samosa మొత్తాన్ని క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన సమోసాలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ మెథడ్ని చూద్దాం. ఇలానే చపాతీని స్ప్రెడ్ చేసుకొని దాన్ని ఈక్వల్ పార్ట్స్లా కట్ చేసుకున్న తర్వాత ఒక షీట్ని తీసుకొని కోన్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి స్టఫింగ్ని పెట్టుకొని దీన్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన సమోసాలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ samosa రెసిపీని ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ సమోసాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఆయిల్ని పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న సమోసాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మరీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి అన్ని సమోసాలని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న ఈ సమోసాలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకొని దీన్ని మనం ఈవినింగ్ టైంలో టీ టైంలో స్నాక్స్లా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. చాలా టేస్టీ టేస్టీగా పంచదారని అలానే బెల్లంని వాడకుండా బీరకాయతో payasam ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
ఈ బీరకాయ payasam ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బీరకాయని తీసుకొని వాటి చివరి ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఆ బీరకాయ మీద ఉన్న పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకోవాలి. ఇలా బీరకాయ మీద ఉన్న పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకున్న తర్వాత ఒక పీలర్ని తీసుకొని ఈ బీరకాయ మొత్తాన్ని సన్నగా తురుముకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు బీరకాయని ఇలా సన్నగా తురుముకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పెసరపప్పు మొత్తం పచ్చివాసన పోయి ఒక మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పు మొత్తం ఫ్రై అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఇదంతా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకొని నీట్గా ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా ఈ పెసరపప్పు మొత్తాన్ని కడిగిన తర్వాత పెసరపప్పు మునిగే వరకు వాటర్ని వేసుకొని దీన్ని ఒక 10 to 15 minutes వరకు నాననివ్వాలి. మనకి పెసరపప్పు నానేలోపు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మీగడని వేసుకోవాలి. ఈ payasam లోకి నేను నెయ్యిని కానీ బటర్ని కానీ ఏం యూజ్ చేయట్లేదండి, మీగడని వేస్తున్నాను. మనం ఈ payasam ని మీగడ వేసి చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మీగడ కొంచెం కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుని బాదం పప్పును వేసి ఇది మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మనకి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మీగడని వేసుకొని మనం సన్నగా తురిమి పెట్టుకున్న బీరకాయ తురుము మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. మనకి ఈ బీరకాయ payasam లోకి లేతగా ఉన్న బీరకాయని తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బీరకాయ మొత్తం పచ్చిపోయే వరకు ఒక 2-3 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్యాన్ మీద మూతను పెట్టేసి దీన్ని ఒక 2-3 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో మూతను తీసుకుంటూ దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ బీరకాయ అనేది మరీ సాఫ్ట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. లైట్గా ఉడికిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని వాటర్తో సహా వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకొని మూతను పెట్టి ఈ పెసరపప్పును కూడా కొంచెం ఉడకనివ్వాలి. ఇది ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీన్ని మూతను తీసి మొత్తాన్ని కలుపుకొని మళ్ళీ మూతను పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఒక 40% ఉడికిన తర్వాత ఇందులోకి పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కటి పాలని ఒక హాఫ్ లీటర్ వరకు వేస్తున్నాను. ఇలా పాలను వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపి మూతను పెట్టి దీన్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పెసరపప్పు ఈ బీరకాయ తురుము మొత్తం ఉడికే వరకు ఉడికించుకోవాలి.
స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఉడకనివ్వాలి. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవాలి. మనం ఈ payasam లోకి డ్రై ఫ్రూట్స్ని ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇంతవరకు ఈ బీరకాయ payasam ని ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ payasam ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఈ బీరకాయ పెసరపప్పు మొత్తం సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనకి ఒక 4-5 మినిట్స్ తర్వాత ఈ పాలు అనేవి దగ్గర పడి మనకి payasam అనేది కొంచెం చిక్కపడుతుంది కదా. ఈ స్టేజ్లో ఉండగానే మనం స్టవ్ మొత్తాన్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని తీపి కోసం తేనెని యాడ్ చేసుకోవాలి. ఈ తేనె ప్లేస్లో మీరు పంచదారనైనా బెల్లంనైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తేనెని యాడ్ చేస్తున్నాను. మనకి ఈ payasam లోకి పంచదార బెల్లం కంటే కూడా తేనెను వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పెసరపప్పు payasam అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ అనే పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.